పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో నూతన పంచాయతీ ఆవరణలో జరిగిన సర్పంచ్ మరియు పాలకవర్గ సభ్యుల కాలపరిమితి కార్యక్రమంలో సర్పంచ్ సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఐదు సంవత్సరాలు రుద్రారం ప్రజలు పలు కార్యక్రమాలకు సహకరించారన్నారు. గ్రామ అభివృద్ధి, రోడ్డు, అండర్ డ్రైనేజీలు, వీధి దీపాలు, ఇంటింటికి నీరు, గ్రామం శాంతియుతంగా ఉండడం గ్రామ ప్రజల సహకారంతో పూర్తి చేశానన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఉప సర్పంచ్ యాదయ్య, వార్డు సభ్యులు, ఎంపీటీసీలు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో ఏళ్ళు అనుకుంటున్నటువంటి బొడ్రాయి పునఃప్రతిష్ఠ కార్యక్రమం కూడా విజయవంతంగా మనతోటి మన పాలకవర్గం అందరూ, ఎంపీటీసీలు, గ్రామ పెద్దలు, గ్రామ సర్పంచులు, మాజీ సర్పంచులు అందరి ప్రతి ఒక్కరి సహకారంతో కూడా అది కూడా మనము పూర్తి చేసుకున్నాము. అందరికి సహకరించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సరే, గతంగా నా వ్యక్తిగతంగా ఏంటంటే గత ఎలక్షన్లో కూడా ప్రజలకు మనం తిరిగినప్పుడు ఏదన్నా పేదింటి కుటుంబాలు వాళ్ళ ఇంట్లో ఏదన్నా అశుభం జరిగినా మంచి జరిగినా వాళ్ళ యొక్క ఏదన్నా ఒకటి మన తోచిన సాయం ఇస్తానని చెప్పి కూడా శంకుస్థాపన చేసుకున్నాము. గతంలో కూడా మన వార్డు మెంబర్ అనుష లక్ష్మారెడ్డి స్కూళ్ళకు ఎప్పుడు పోయినా కూడా మనకు ఎప్పుడైనా సరే స్కూల్ ముఖ్యం, పిల్లల భవిష్యత్తు ముఖ్యం అని చెప్పి ఇంగ్లీష్ మీడియం ఉండాలని చెప్పి ఎన్నోసార్లు మన ట్వంటీ సిక్స్ ఫిఫ్టీన్త్ ఆగస్టు పోయినప్పుడు కూడా చాలాసార్లు కూడా చెప్పారు. కావున పేదలకు కూడా చదువే ముఖ్యం, భవిష్యత్తులో చదువు లేని కూడా ఏం చేయలేం కాబట్టి ఆ దేవుని దయతోని మనకు అవకాశం కల్పించిన నిన్ననే.
వాళ్ళు విశేషమైనటువంటి కృషి ఉన్నది. ఎందుకంటే పారిశుద్ధ కార్మికులు కూడా వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళకి సరైన జీతభత్యాలు కూడా ఇంకా ముందు ముందు పెంపొందించాలని చెప్పేసి కోరుకుంటూ, మరి మన సిబ్బందికి కూడా వారికి కూడా జీతభత్యాలు పెంపొందించాలని ఇంకా అవకాశం మండల పరిషత్ నుంచి కూడా మా ద్వారా కూడా ఇంకేమైనా ఉంటే కూడా మీకు అందరికీ నేను ఇంకా మనం ఏం చేసేది లేదని మీరు ఎవరు కూడా అనుకోవద్దు. మీ అందరి సహాయ సహకారాలతో మన గ్రామ అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. Thank you. జై హింద్.
మనం ఈఓ గారికి కూడా చెప్పినాము, మీటింగ్లో కూడా తీర్మానం చేయించినాము. మరి దాన్ని శ్మశాన వాటికకు కేటాయిస్తే బాగుంటుందని.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.